నిన్న సభలో వైసీపీ నేతల తీరు బాధగా అనిపించిందని, గవర్నర్ ప్రసంగిస్తుంటే జగన్ నవ్వుతూ ఉండటం సిగ్గుచేటని, అసెంబ్లీలో మాజీ సీఎం వ్యవహరించాల్సిన తీరు ఇదేనా అంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అభిప్రాయపడ్డాడు.
ఈ సభని ప్రారంభించే ముందు రెండు విషయాలు కొన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను. ఏంటంటే, నిన్న సభలో జరిగినట్టు సంఘటన మీ అందరూ చూశారు. నాకైతే చాలా బాధ అనిపించింది. ప్రజాస్వామ్యంలో మన రాష్ట్రంలో ఉన్నతమైన సభ ఈ సభ. ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం. అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరూ సభ్యులందరూ మీద ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను. నిన్న జరిగిన సంఘటన మీరు కళ్ళారా చూశారు, మీరు అందరూ కూడా, మీరే కాదు ప్రజలందరూ చూశారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి, పార్లమెంటు మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తే కనీసం కూర్చొని చూస్తూ నవ్వుకుంటున్నాడు తప్పించి వాళ్ళ సభ్యుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఎక్కడ కనిపించిందండి మనకి? పైగా ఎంకరేజ్ చేస్తాడండి. ఇది సాంప్రదాయం అండి, ఇది సాంప్రదాయం అంటట. సాంప్రదాయం ఏంటండి ఇది? ఒక ఉన్నతమైన వ్యక్తిని అగౌరవపరిచే విధంగా ప్లే కార్డ్స్ పట్టుకొని రావడం, కాగితాలు చింపి పోడియం మీద విసిరారు. అంటే గవర్నర్ మాట్లాడుతూ ఉంటే గవర్నర్ మీద, ఇది పద్ధతి కాదు. ఈ సాంప్రదాయం అంటాడు, ఏంటి సాంప్రదాయం అని నాకు అర్థం కాదండి. ఇది పద్ధతి కాదు, ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు. పైగా అతనికి ఆ ఆలోచన లేకపోయినా పక్కనే ఉన్నటువంటి సీనియర్ మెంబర్ బొత్స సత్యనారాయణ గారికి కూడా ప్రోత్సహించారు. వారైనా ఇది తప్పు అని చెప్పే పరిస్థితి లేదు.
ఇటువంటి సంఘటనలు రాబోయే రోజులు జరగకూడదు అనేది నా తాలూకు ఆలోచన విధానం. మీరందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇది ఎందుకు చెప్తానంటే ఇప్పటికైనా విజ్ఞతతో ప్రవర్తించాలని చెప్పి ఆ సభ్యులందరినీ కోరుకుంటున్నాను సభ ద్వారా. ప్రజాస్వామ్యం పెద్దలు మనకు ఎంతో ప్రజాస్వామ్యాన్ని ఇచ్చారు, రాజ్యాంగాన్ని ఇచ్చారు. రాజ్యాంగానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి తప్పించి మన ఇష్టం వచ్చిన మాట్లాడుకుంటాం, సర్వ హక్కులు నాకే ఉన్నాయి నేను మాట్లాడతాను అన్నది ఇది పద్ధతి కాదని చెప్పి ఈ సభ ద్వారా సభ్యులందరికీ, అన్ని పార్టీ సభ్యులకు కూడా మనం చేస్తున్నాను. అదే ప్రజలు కూడా దీన్ని గమనిస్తున్నారన్న విషయాన్ని కూడా మనం చూసుకోవాలి. ఉంది మన టైం గవర్నర్ ప్రసంగం అయింది నిన్న. ఈరోజు గవర్నర్ ప్రసంగం మీద చర్చ ఉంది. వాళ్ళకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ చర్చలు పాల్గొనవచ్చు కదా, మాట్లాడే అవకాశం మనం ఇస్తాం కదా. ఈ రోజంతా మాట్లాడవచ్చు. మీరు హౌస్కి వచ్చి మీరు మాట్లాడుకుంటా మీ ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా ప్రవర్తించడాన్ని అందరం కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ఇటువంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరగకూడదు అనేది నా తాలూకు అభిమతం.
ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నేడు Proddatur AP municipal workers union పట్టణ సమితి ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం నందు ధర్నా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న పర్మనెంట్ ఉద్యోగ కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న సరెండర్ సెలవులను, డిఏలను విడుదల చేయాలని, పర్మనెంట్ కార్మికుల రిటైర్మెంట్ స్థానంలో బదిలీ వర్కర్లను అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకోవాలని కోరారు.
ప్రైవేట్ ఏజెన్సీలో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులు పెండింగ్ లో ఉన్న సరెండర్ లీవ్లను ఎన్కాష్మెంట్ సత్వరం ఇవ్వాలి, సత్వరం ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITC, AITC.
Proddatur municipal workers union president. ఇవాళ ప్రభుత్వ సంస్థల్లోనే ఇంజస్టిస్ జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది. ఎక్కడైనా ప్రైవేటు సంస్థలలోనూ లేకపోతే ఇతరత్ర ప్రైవేటు యాజమాన్యాలలోనూ అన్యాయాలు జరుగుతాయి. కానీ ప్రభుత్వ సంస్థల్లోనే, ప్రభుత్వ వ్యవస్థలోనే అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకే సంస్థలో ఒకే పని చేస్తున్నటువంటి వాళ్ళ మధ్య జీతాలలో వ్యత్యాసాలు ఉన్నాయి, ఇతర సౌకర్యాలు పొందడంలో వ్యత్యాసాలు ఉన్నాయి. ఆ వ్యత్యాసాలని రద్దు చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పినా కానీ మున్సిపాలిటీలో పర్మనెంట్ ఎంప్లాయీకి ఇచ్చే జీతానికి లేదా అవుట్సోర్సింగు కాంట్రాక్ట్ సిస్టంలో పనిచేసేటువంటి ఈ వర్కర్కి ఇచ్చేటువంటి జీతంలో విపరీతమైనటువంటి వ్యత్యాసం ఉంది. మరి సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చిన తర్వాత సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి పనికి అర్థం చెప్పి సుప్రీంకోర్టు అమలు చేయమని చెప్పినా కూడా ఈ ప్రభుత్వాలు, ఈ వ్యవస్థలు, ఈ మున్సిపల్ వ్యవస్థ ఎందుకు గాను ఈ అన్యాయాన్ని, ఈ ఇంజస్టిస్ను తొలగించకుండా ఉంది? వీళ్ళు అదే పని చేస్తున్నారు, వాళ్ళు అదే పని చేస్తున్నారు. అటువంటిప్పుడు వ్యత్యాసం ఎందుకు? ఈ వ్యత్యాసం ఉండకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పైగా ఏం చేస్తూ ఉన్నారు? రిక్రూట్మెంట్ లేదు. పర్మనెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయినటువంటి వాళ్ళు రిటైర్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళ స్థానాల్లో ఇవాళ తీసుకోవడం లేదు, కొత్త వాళ్ళని తీసుకోవడం లేదు. ఎందుకు తీసుకోవడం లేదంటే ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పి వర్కర్స్ను లూటీ చేసి, అంటే పర్మనెంట్ ఎంప్లాయీకి అయితే 50,000 60,000 ఇవ్వాలి కాబట్టి, అదే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిస్టంలో ఉన్నటువంటి వాళ్లకు తక్కువ వేతనాలు ఇవ్వచ్చు కాబట్టి వాళ్ళ శ్రమను దోచుకోవడానికి, తద్వారా ప్రైవేట్ ఏజెన్సీలు లాభాలు పొందడానికి ప్రభుత్వమే ఏజెన్సీగా పనిచేస్తూ ఉంది. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఇప్పటి నుంచి మీరు ఇప్పుడు ఇవాళ నగరాలు పెరిగిపోతున్నాయి, పట్టణం పెరిగిపోతూ ఉంది. ఒకవైపు ఎక్సెస్ ఉందంటున్నారు, వర్క్ ఫోర్స్ ఎక్సెస్ ఉంటే గిన పారిశుద్ధ్యం ఏ రకంగా ఉంది? పారిశుద్ధ్యం అన్నా సక్రమంగా ఉందంటే పారిశుద్ధ్యం కూడా సక్రమంగా లేదు. ఒకవైపు పర్మనెంట్ ఎంప్లాయీస్లు ఏమో పాపం అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంతవరకు అని పని చేయగలరు? కాబట్టి ఈ సిస్టాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చేటువంటి పద్ధతిని మానుకొని మున్సిపల్
ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా ఈ నెల 28 నుండి మార్చి 28 వరకు ముస్లిం సోదరులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మసీదులలో మరియు పరిసర ప్రాంతాలలో తగిన మౌలిక వసతులు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ విజ్ఞప్తి. మంగళవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ మల్లికార్జునకు కలిసి ఆయనకు వినతిపత్రం అందించారు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ coordinator S Irfan Basha. Kotladurthi main రోడ్డులో కుక్కల దాడిలో 48 సంవత్సరాల మధుసూదన్ నాయుడు అనే వ్యక్తి రాత్రి సుమారు 10:30 సమయంలో బైక్లో వస్తుండగా కుక్కల దాడిలో రోడ్డు ప్రమాదానికి గురై తలకు బలమైన గాయం కావడంతో ప్రాణాపాయ స్థితిలో ఉండగా ఆసుపత్రికి తరలించిన రాత్రంతా మెరుగైన చికిత్స అందించి ఉదయం పరిస్థితి విషమం కావడంతో జిల్లా ఆసుపత్రికి తీసుకురాగా విషయం తెలుసుకున్న తెలుగుదేశం నాయకులు సీఎం సురేష్ నాయుడు, ఈవి సుధాకర్ రెడ్డి, నల్లబోతుల నాగరాజు ఇంకా పలువురు నాయకులు ఆసుపత్రికి చేరుకొని పేషెంట్ పరిస్థితుల గురించి ఆరా తీసి డాక్టర్లకు ఈ పేషెంట్ ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. అప్పటికే ఇతని పరిస్థితి చాలా సీరియస్గా ఉండడంతో చివరి ప్రయత్నం డాక్టర్లు చేశారు. ప్రాణాపాయ స్థితి నుండి కోలుకోలేదని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. ఉదయం 10:30 సమయంలో చనిపోవడం జరిగినది. ఈ విషయంలో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ANNAMAYYA జిల్లా భక్తులపై ఏనుగుల దాడి ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆరా తీశారు. స్థానిక ఎమ్మెల్యేలు శ్రీధర్ అసెంబ్లీ నుంచి హుటాహుటిన వైకోట వెళ్లాలని ఆదేశించారు. బాధిత కుటుంబాలను పరామర్శించాలని సూచించారు. చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలన్నారు. మరోవైపు ఘటనపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అటవీ శాఖ అధికారులను ఆదేశించారు.
అన్నీ కంపరే. కనీసం రోడ్లో పరిగెత్తినా కానీ
ఎట్లా పరిగెత్తారు సార్ రోడ్లో?
జాగ్రత్తగా రాదే. అయ్యో, చనిపోయాడు. ఫారెస్టా? కాదు కదా. ఇట్టే దారి లేదా రోడ్లోకి? మళ్ళీ ఇట్టే పోవాలా?
పట్టేనా?
ఇట్లా ఇట్లా నేను పట్టుకుంటాను.
తన ఫోన్ ఉండదు, తీసుకో, బ్యాగ్ తీసుకో, బ్యాగ్ ఎత్తుకో.
లేదు లేదులే.
సైడ్ పట్టుకుందా? సైడ్ పట్టుకో, పక్క పట్టుకున్నా, పక్క పట్టుకున్నా.
నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా అమలు చేయాలని డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం డేవిడ్ రాజు, పట్టణ కార్యదర్శి విశ్వనాథ్ పట్టణంలో డివైఎఫ్ఐ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో అన్నారు.
నిరుద్యోగులను మోసం చేసిన కూటమి ప్రభుత్వం, ఎన్నికల్లో నిరుద్యోగుల ఓట్లతో గెలిచిన ఈ కూటమి ప్రభుత్వము ఎన్నికలు గెలిచి ఇప్పటికే దాదాపు 7 నెలలు సంవత్సరం కావస్తున్నా కూడా ఒక్క జాబ్ వదలడం కానీ ఏం చేయలేదు. కాబట్టి కడపకు స్టీల్ ప్లాంట్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. ఏదైతే ఎన్నికల్లో నిరుద్యోగులకు ప్రతి నిరుద్యోగికి 3000 నిరుద్యోగ ఇస్తామని చెప్పిన ప్రభుత్వము ఇప్పటి వరకు నిరుద్యోగ వృత్తి ఎటువంటి కార్యాచరణ రూపుదాల్చలేదు. కాబట్టి వెంటనే నిరుద్యోగ వృత్తి ప్రతి నిరుద్యోగికి 3000 ఇవ్వాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఏవైతే పెండింగ్లో ప్రభుత్వ కార్యాలయాల్లో పెండింగ్ పోస్టులు ఉన్నాయో వాటిని భర్తీ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరుద్యోగులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాము. చాలామంది నిరుద్యోగులు సర్టిఫికేట్ చేత పట్టుకొని ఇతర ప్రాంతాలు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వెళ్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని నిర్మించాలని, అలాగే ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడైతే రాయలసీమలో కరువు ప్రాంతము, ఈ కరువు ప్రాంతంలో భారతదేశంలో ఎక్కువ కరువు ప్రాంతం రాయలసీమలో. ఈ సంవత్సరం అయితే పంటలు కూడా వండలేదు. కానీ నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వెంటనే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారికి న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాము. డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం డేవిడ్ రాజ్.
2 రోజుల క్రితం శ్రీశైలం పుణ్యక్షేత్రంలో శివభక్తుల మీద అన్య మతాలకు చెందిన వారు దాడి చేయడానికి నిరసిస్తూ ఈ రోజు సాయంత్రం 5 గంటలకు వైఎంఆర్ కాలనీలోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి పాదయాత్రగా బయలుదేరి శివాలయం సర్కిల్ వద్దకు ప్రొద్దుటూరు పట్టణ హైందవ సోదర సోదరీమణులు, హైందవ సంఘాలు నిరసన పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
హర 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 భోలేనాథ్ కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
శ్రీశైలంలో శివభక్తుడి పైన దాడి చేసినందుకు ఆ నీచమైనటువంటి క్రియను చేసినటువంటి కుల భ్రష్టులకు తగిన గుణపాఠం తెలియజేయాలని శివభక్తులపై దాడిని నిరసిస్తూ ఈ యొక్క నిరసన ర్యాలీని ప్రొద్దుటూరు పట్టణంలోని వైఎంఆర్ కాలనీ ఆంజనేయ స్వామి గుడి సన్నిధి నుంచి ప్రారంభిస్తూ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దాడిని నిరసిస్తూ ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని గో సంరక్షణ సమితి
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీశైలం పుణ్యక్షేత్రము జ్యోతిర్లింగాలలో ప్రసిద్ధి చెందినటువంటి ఆ మల్లికార్జున స్వామి యొక్క సన్నిధిలో నిష్ఠాదీక్షతో శివమాలను ధరించినటువంటి శివభక్తుడిపై ముష్కరులు దాడి చేయడం అనేటువంటిది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆలయ ప్రాంతాల యందు దయచేసి ఈవో గారిని, ప్రతి ఒక్క దేవాలయం ఈవో గారికి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి అన్య మతస్థులకు మరి ఒకసారి తెలియజేస్తున్నాం, దయచేసి దేవాదాయ ఈవో ఆఫీసర్ గారు మన దేవస్థానాల యందు అన్య మతస్థులకు ఎలాంటి అనుమతులు ఇవ్వవద్దని, అలాగే హిందూ సంస్కృతిని, హిందూ నాగరికతను, ఆలయ ప్రతిష్టను పెంచే విధంగా ఉన్నటువంటి హిందూ సోదరులకు మాత్రమే ఆ పరిసర ప్రాంతాలలో వ్యాపారాలను చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని దేవాదాయ ఈవో వారికి, అలాగే కూటమి ప్రభుత్వమైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, భారతదేశపు ముద్దు బిడ్డ అయినటువంటి మాన్యవరులు నరేంద్ర మోదీ గారికి ప్రొద్దుటూరు పట్టణం నుంచి ముక్త కంఠంతో జై శ్రీరామ భక్త బృందం, శివశక్తి గో సంరక్షణ సమితి, హైందవ సంఘాలన్నీ కూడా కలిసి ముక్త కంఠంతో తెలియజేసుకుంటున్నాయి. ఇక మీద భవిష్యత్తులో ఇలాంటి అన్య మతస్థుల దాడులు హిందువుల పైన జరిగితే ఇక సహించేది లేదు. మా నాగరికతను మేము కాపాడుకుంటూ, మా సంస్కృతిని మేము కాపాడుకుంటూ, మా ఆలయాలను రక్షించుకోవడానికి గతంలో మేము హైందవ శంఖారావానికి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇలాంటి హేయమైన చర్యలు చేస్తున్నటువంటి అన్య మతస్థుల పైన చర్యలు చేయకపోతే ప్రభుత్వాలకు కూడా హైందవ శక్తి ఏమిటో త్వరలోనే తెలియజేస్తామనేసి వినయంగా తెలియజేసుకుంటున్నాము. దయచేసి అన్య మతస్థులకు ఎలాంటి అవకాశాలు ఇవ్వవద్దని కోరుకుంటున్నాం. అలాగే నా హైందవ సోదరులకు ఈరోజు శివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క హైందవ సోదరుడు ఒక హిందువు వ్యాపారి వద్ద మాత్రమే దేవస్థానానికి కావలసినటువంటి కైంకర్యాలు, పూజా సామాగ్రిని తీసుకొని ఆ దేవదేవుని యొక్క కృపా కటాక్షములు పొందవలనని ఆకాంక్షిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజున ఈ నిరసన కార్యక్రమం ఎందుకనగా గత 2 రోజుల కిందట పవిత్రమైన ప్రదేశమైన శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఒక శివభక్తుడి మీద ముష్కరులు దాడి చేసి అతన్ని గాయపరిచారు. కారణం ఏమనగా, అయ్యా ఒక సింధూరం పెట్టుకుంటుంటే, అద్దాన్ని చూసి సింధూరం పెట్టుకుంటుంటే అతన్ని ఖండిస్తూ అతని మీదకి దాడికి దిగారు. ఈ దాడిని నిరసిస్తూ అక్కడ శివభక్తులు, శివమాల ధరించిన భక్తులందరూ కలిసి అతనిపై దాడి చేయడం జరిగింది. కానీ పవిత్ర పుణ్యక్షేత్రాల దగ్గర అన్య కులస్తులు, అన్య మతస్థుల వ్యాపారాలను తీసేయాలని చెప్పి స్థానిక గవర్నమెంట్ను, కేంద్ర ప్రభుత్వాన్ని మేమందరము ప్రొద్దుటూరులోని హైందవ హిందూ భక్తులమందరము ముక్తకంఠంతో మా యొక్క వినతిని సమర్పిస్తున్నాము. అయ్యా ప్రధానమంత్రి గారు, కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, మీరు దయ ఉంచి ఇక మీద హిందూ దేవాలయాల దగ్గర ఉన్నటువంటి అన్య మతస్థుల దుకాణాలను ఉద్యోగస్తులను తీసేసి హిందువులను, హైందవులను, భక్తిపరంగా ఉండే భక్తులను మీరు అక్కడ వ్యాపారం చేసుకోవడానికైతేమి, ఉద్యోగం చేసుకోవడానికైతేనేమి అక్కడ ఏర్పాటు చేయాలని ప్రధానమంత్రి గారిని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుకుంటున్నాం. ఎందుకనగా ఇలాంటి దాడులు ఇక మీద జరగకుండా ఉండాలని మా యొక్క ఆకాంక్ష. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరులోని జై శ్రీరామ భక్త బృందం, గో సంరక్షణ సమితి మరియు శివసేన మరియు పొంగదార నరేంద్ర గారు బీజేపీ తరపు నుంచి పట్టణాధ్యక్షుడు, వారందరూ పాల్గొని ఇక్కడ కార్యక్రమంలో శివశక్తి నిర్వాహకులైనటువంటి పుల్లారెడ్డి గారు, శివనాగిరెడ్డి గారు గో సంరక్షణ సమితి మరియు దశమందం బ్రదర్స్ అయినటువంటి రాజశేఖర్ గారు, మేమందరం ఇక్కడ ఇచ్చేసి ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో స్థానిక శివాలయం సెంటర్లో ఆ భగవంతుడైనటువంటి శివుణ్ణి అయ్యా ఇక్కడైనా ఇట్లాంటి దాడులు జరగకుండా చేయాలని కోరుకుంటూ ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. శాంతియుతంగా కాసేపట్లో ఇక్కడ దీపాలు కూడా వెలిగించడం జరుగుతుంది. ఆ దీపోత్సవ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలందరూ, శివభక్తులు, రామభక్తులు, హైందవ హిందూ సంఘ సభ్యులందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ వైఎస్ఆర్ కడప జిల్లా విద్యుత్ ప్రమాదాలను అరికట్టుటకు సూచనలు.
అత్యధిక శాతం విద్యుత్ ప్రమాదాలు నిర్లక్ష్యంతోనే సంభవిస్తున్నాయి. విద్యుత్ను మృత్యువుగా భావించి విద్యుత్ ప్రమాదాల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ విధిగా భద్రతా నియమాలు పాటించాలి.
బహిరంగ ప్రదేశాలలో పంట పొలాలకు చుట్టూ విద్యుత్ కంచెలను ఏర్పాటు చేయడం వన్యప్రాణులకు మరియు మానవులకు చాలా ప్రమాదకరం. ఈ చర్య చట్టరీత్యా నేరం. ఇటువంటి వారిపై చట్టరీత్యా 10 సంవత్సరాల జైలు శిక్ష మరియు తీవ్రమైన జరిమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వన్యప్రాణాలు మరియు మానవ ప్రాణాలను రక్షించుకోవటం మన బాధ్యత.
ఈదురు గాలులు మరియు వర్షాల వల్ల తెగిపడిన విద్యుత్ వైర్లకు దూరంగా ఉంటూ వాటిని తాకకుండా సంబంధిత అధికారులకు లేదా దగ్గరలోని ఉప కేంద్రాలలో ఉండే సిబ్బందికి తెలియజేసి వారి ద్వారా మరమ్మతులు చేయించుకోవాలి.
పొలాలలో మూగజీవులు మేత కొరకు ముందు వెళ్తుంటాయి. తెగిపడిన లైన్లను అవి గుర్తించలేవు. కావున కాపరులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
మోటార్ పంపు సెట్టుకు ట్రాన్స్ఫార్మర్కు మధ్య 20 నుంచి 30 మీటర్ల దూరం ఉండే విధంగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకుని దానికి పొలంలో కొంత స్థలం కేటాయించుకొని దాని వద్దకు జీవులు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
విద్యుత్ లైన్లకు సమీపంలో మరియు వాటి కింద నీటి బోర్లు తవ్వించరాదు. మోటార్ పంపు సెట్ యొక్క స్టార్టర్ వద్ద తేమ లేకుండా పొడిగా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు విద్యుత్ మోటార్ల యొక్క switch starter on and off చేసేటప్పుడు విధిగా కాళ్లకు చెప్పులు, చేతికి రబ్బరు తొడుగులు ధరించాలి.
నీటిలో నిలబడి విద్యుత్ మోటార్లను, స్విచ్ స్టార్టర్లను, సంబంధిత విద్యుత్ పరికరాలను తాకరాదు మరియు ప్రమాణాలు కలిగిన విద్యుత్ వైర్లను, మోటార్లను, విద్యుత్ పరికరాలను ఉపయోగించాలి.
మోటార్ పంపు సెట్ నుండి స్టార్టర్ వరకు వచ్చే వైర్లు మరియు స్టార్టర్ నుండి ఎంసీబీ మెయిన్ స్విచ్ కు వెళ్లే వైర్లు భూమి మీద కాకుండా ఎత్తులో కనబడే విధంగా అతుకులు లేకుండా ఏర్పాటు చేసుకోవాలి. అనధికారికంగా నదీ తీరాలలో మరియు ఇతర ప్రదేశాలలో తక్కువ ఎత్తులో విద్యుత్ వైర్లను వేయడం వలన ప్రాణులకు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడును. గ్రామాలలో కొంతమంది విద్యుత్ని కొక్కెముల ద్వారా వైరు మధ్యలో తీసుకోవడం వలన అవి తెగి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కావున సంబంధిత విద్యుత్ సిబ్బందికి తెలియజేసి వారి ద్వారా విద్యుత్ని స్తంభం ద్వారా తీసుకోవాలి. దీని వలన విద్యుత్ ఉపకరణాలు మరింత మెరుగుగా పనిచేస్తాయి. విద్యుత్ లైన్లు మరియు ట్రాన్స్ఫార్మర్ల మరమ్మతులు, ఫీజులు వేయడం వంటి పనులు సొంతంగా నిర్వహించకుండా విద్యుత్ అధికారులకు లేదా సిబ్బందికి తెలియజేసి వారి ద్వారా మరమ్మతులు చేయించుకోవాలి. విద్యుత్ లైన్ల కింద మరియు వాటికి అతి సమీపంలో కట్టడాలను నిర్మించకూడదు.
అధిక ఎత్తులో ఉన్న వాహనాలు మరియు ఉత్సవ ఊరేగింపు రథాలు పైన ఉన్న విద్యుత్ లైన్లను గమనించి ముందుకు వెళ్ళాలి. అవసరమైతే సంబంధిత సిబ్బందికి తెలియజేసి వారి ద్వారా విద్యుత్ను ఆఫ్ చేయించుకుని ముందుకు వెళ్ళాలి. ప్రయాణాలలో ప్రమాదవశాత్తు విద్యుత్ లైన్లు తెగి వాహనం మీద పడినప్పుడు ప్రయాణికులు గాబరా పడుతూ బస్సులో నుండి దిగే క్రమంలో వాహనమునకు మరియు భూమికి సంబంధాన్ని కల్పిస్తూ వాహనమును పట్టుకొని భూమి మీద అడుగు పెట్టినప్పుడు వెంటనే శరీరంలోకి విద్యుత్ ప్రసారం జరిగి తనకే కాకుండా వాహనంలో ఉన్న మిగిలిన వారు కూడా విద్యుత్ ఘాతానికి గురై విద్యుత్ ప్రమాదం జరుగుతుంది. కావున ప్రయాణికులు భయాందోళనకు గురి కాకుండా వాహనంలో నుండి కిందకు దిగేటప్పుడు భూమికి మరియు వాహనముకు మధ్య సంబంధం లేకుండా నేరుగా వాహనం నుండి రెండు కాళ్లతో భూమి మీదికి ఎగిరి దూకాలి. అదేవిధంగా రెండు కాళ్లతో దూకుతూ కొంత దూరం ముందుకు వెళ్లి అప్రమత్తతో విద్యుత్ ప్రమాదం నుండి జాగ్రత్త పడాలి. ప్రతి ఇంటికి విధిగా ఎర్తింగ్ చేయించుకోవడం వలన విద్యుత్ పరికరాల వల్ల కలిగే విద్యుత్ ప్రమాదాలను అరికట్టవచ్చు.
విద్యుత్ను సరైన పద్ధతిలో భద్రతా నియమాలు పాటించి వాడుకుంటే సౌకర్యంగా విలాసవంతంగా ఉంటుంది. కానీ విద్యుత్ పట్ల నిర్లక్ష్యం వహిస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదు. ప్రజల సహకారం లేనిదే విద్యుత్ ప్రమాదాలు నివారించలేము. కావున ప్రజలు సహకరించి విద్యుత్ భద్రతా నియమాలు విధిగా పాటించి విద్యుత్ ప్రమాదాలకు స్వస్తి చెప్పాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్రాణం చాలా విలువైనది. ఒక ఇంటి పెద్దను కోల్పోతే ఆ కుటుంబ సభ్యులు పడే వేదన, ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి ఇలా ప్రతిదానిపై ప్రభావం చూపుతుందని గుర్తించి ప్రమాదాల నివారణ లక్ష్యంగా పై సూచనలు పాటించి విద్యుత్ ప్రమాదాలను అరికట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్రమాదకరంగా వాలిపోయిన స్తంభాలు, తక్కువ ఎత్తులో లైన్లు మరియు ట్రాన్స్ఫార్మర్ల సమస్యలు పరిష్కరించుటకు 9440814264 నంబర్కు వాట్సాప్ ద్వారా పూర్తి వివరాలు పంపండి. పరిష్కారం పొందండి. ఇట్లు S Ramana, superintending engineer, APSPDCL Kadapa circle.